Hi friends, very good morning అందరికీ. ధమాకా మోటో డీల్స్ మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి హోండా అమేజ్ అయితే తీసుకొచ్చానండి. ఓకే, వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి ముప్పై ఒక్క వెయ్యి మాత్రమే నడిచింది. ఓకే, ఎస్ వర్షన్ అండి, ఎస్ వర్షన్ ఎస్విఎంటీ అంటారు దీనికి. దీనికి సంబంధించి ఫ్రెండ్స్ మనకి రెండు వేల పద్దెనిమిది జూలై నెల బండి అండి, రెండు వేల పద్దెనిమిది జూలై నెల బండి. సో ఇన్సూరెన్స్ కూడా ఉంది ఇది. దీనికి సంబంధించి బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ టచ్ అప్ గిచ్చలు ఏం అవ్వలేదు, స్క్రాచెస్ గిచెస్ ఏం లేవండి. బండి అంతా బాగుంది, నీట్ గా చాలా బాగుంది బండి. ఓకే, ఇటు సైడ్ నుంచి కూడా చూసుకోవచ్చు, ఎక్కడా కూడా చిన్న మైనర్ స్క్రాచెస్ గీచెస్ ఏం లేవు, క్లియర్ గా ఉంది బండి, క్లియర్ గా ఉంది, చూసుకోవచ్చు మీరు. టైర్లు చూసుకుంటే కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయండి. ఓకే, థర్టీ వన్ థౌసండ్ మాత్రమే నడిచింది. సో ఆ బటన్ అయితే అరుగు ఉన్నాయి, ఇంకో ఆ బటన్ అయితే ఉన్నాయి టైర్లు అయితే. ఓకే, అలాయ్ వీల్స్ అయితే కంపెనీ నుంచి వచ్చున్నాయి, ఆల్రెడీ చూసారు మీరు. ఓకే, నాలుగు టైర్లు ఒకే కంపెనీకి ఉన్నాయి, ఏం చేంజెస్ గింజెస్ ఏం లేదు. ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి కొత్త స్టెప్ని, అనిల్ స్టెప్ని అయితే ఉందండి. ఓకే, ఒకసారి మీకు నేను రీడింగ్ కూడా చూపిస్తాను. దాని తర్వాత వచ్చేసి బండి మొత్తం చూపించిన తర్వాత ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి. ఓకే, ఒకసారి రీడింగ్ చూసుకుందాం మనము. రీడింగ్ చూసుకోండి, థర్టీ వన్ థౌసండ్ అయితే నడిచిందండి బండి, ముప్పై ఒక వెయ్యి అయితే నడిచింది, చూసుకోవచ్చు మీరు. ఓకే, బండి అంతా చూసారు కదా, సీట్ కవర్లు గీట్ కవర్లు అన్నీ కూడా అలానే ఉన్నాయి, డ్యామేజ్ గిమేజ్ ఏం లేదండి, డ్యామేజ్ గిమేజ్ ఏం లేదు. ఇంకా చూడొచ్చు మీరు. డ్రైవర్ సీట్ మాత్రం కొంచెం నలిగింది, ఎక్కువ యూస్ చేస్తుంటారు కాబట్టి. ఆ సీట్ పక్క సీట్ కో పైలట్ సీట్ కానీ వెనకాల సీట్లు కానీ చూసుకోవచ్చు మీరు, ఏం నలగలేదండి, నీట్గా ఉంది బండి అయితే. ఓకే, సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయి, వెల్ మెయింటైన్ కార్ అండి ఇది చూసుకుంటే కనుక. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే వస్తుంది దీని లోపల. ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయండి దీనిలో, రెండు ఎయిర్ బ్యాగ్లు అయితే వస్తాయి. ఓకే, రెండు ఎయిర్ బ్యాగ్లు అయితే వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వస్తాయి దీని లోపల. అండ్ సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది, నాలుగు పవర్ విండోస్ అయితే వస్తాయండి. సెంట్రల్ లాక్ సిస్టమ్ వస్తుంది, నాలుగు పవర్ విండోస్ వస్తాయి వస్తాయి. అండ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉందన్నమాట ఇక్కడ. ఓకే, బండి మొత్తం చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినల్ బండి అయితే ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు, ఎక్కడ కూడా డ్యామేజ్ గిమేజ్ అవ్వడం అలాంటివి ఏం జరగలేదండి. ఓకే, ఎక్కడ కూడా డ్యామేజ్ గిమేజ్ అవ్వడం అలాంటివి ఏం జరగలేదు. బండి మొత్తం చూసుకోవచ్చు మీరు, బండి మొత్తం చూపిస్తాను ఒకసారి, బండి మొత్తం టోటల్గా చూడండి, ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా బండి చాలా నీట్ అండ్ క్లీన్గా ఉందండి. ఎస్ వర్షన్ ఐడి టెక్ అండి, ఎస్ ఐడి టెక్ అనమాట. ఓకే, డీజిల్ వెహికల్. మైలేజ్ చూసుకుంటే ఫ్రెండ్స్ మనకి ఈజీగా ట్వంటీ దాకా వస్తుందండి, ట్వంటీ పైన రావచ్చు. ఇది మంచి మైలేజ్ ఇచ్చే బండి అనమాట హోండా అమేజ్ అనేది. ఓకే, చూసుకోవచ్చు మీరు. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు, ఎక్కడ టచ్ అప్లు గిచప్ కూడా అవ్వలేదు, చూసుకోవచ్చు మీరు. ఓకే, ఇదంతా కూడా సెన్సార్లు చూసారు కదా, సెన్సార్లు మొత్తం కూడా వర్కింగ్లోనే ఉన్నాయి, సెన్సార్లు మొత్తం కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. బండి మొత్తం చూసుకోండి, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి కూడా ఎక్కడగా మనకి టచ్ అప్ గిచప్ ఏం జరగలేదు, బండి బాగుంది, నీట్ అండ్ క్లీన్గా ఉందండి, ఏ పీసు చేంజ్ అయితే అవ్వలేదు. ఓకే, ఒకసారి స్టెప్ని కూడా చూసుకుందాము, స్టెప్ని కూడా ఒకసారి చూ ఒకసారి స్టెప్ని కూడా చూసుకుందాము.
స్టెప్ని కొత్త స్టెప్ని అండి, చూడొచ్చు మీరు, చూసారు కదా, కొత్త స్టెప్ని యూజ్ కూడా చేయలేదు, ఇంకా తీయలేదు. స్టెప్ని అయితే బాగానే ఉంది, రస్ట్ గిస్ట్ ఏం లేదు, ఎక్కడ కూడా రస్ట్ గిస్ట్ ఏం లేదండి. స్టెప్ని కింద కూడా ఏం లేదు, నార్మల్గా ఉంది. ఓకే, బండి అయితే బాగుంది, చూసుకోవచ్చు మీరు. వెనకాల డిక్కీ కూడా నీట్ అండ్ క్లీన్గానే ఉంది, ఏం టచ్అప్ గిచ్చప్ ఏం జరగలేదు, అంత క్లియర్. చూసారు కదా, చూసారు కదండి, వెనక స్టెప్ని కూడా నీట్గా ఉంది, చూసారు మీరు. అన్ని గ్లాసులు కంపెనీ నుంచి వచ్చిన గ్లాసులే, గ్లాసులు గీసులు ఏం చేంజ్ అయితే అవ్వలేదు. ఓకే, ఫ్రంట్ నుంచి కూడా చూసుకోండి, సీట్లు కూడా అన్ని కూడా అన్ని బాగుంది బండి అయితే. ఇంటీరియర్ కూడా నీట్గానే ఉంది. సో సింగిల్ హ్యాండ్ యూజ్ చేసిన వెహికల్. ఒక ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి చేంజ్ అయిందండి, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే చేంజ్ అయింది. ఓకే, ఫ్రంట్ గ్లాస్ మాత్రమే చేంజ్ అయింది, మిగతా ఏ గ్లాస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు. ఈ గ్లాస్ ఏంటంటే ఫ్రంట్ గ్లాసు. ఓకే, బండి చూసారు కదండి. బండి చూసుకుంటే కానీ ఫ్రెండ్స్ మనకి జస్ట్ ఫ్రంట్ గ్లాస్ మాత్రమే చేంజ్ అయింది, ఏ పీస్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు మిగతా ఎక్కడ కూడా. ఆ గ్లాస్ కూడా ఏంటంటే ఇక్కడ వేడికి తట్టుకోలేక లోపల ఉన్నటువంటి ఎయిర్ బయటికి పోయడానికి అవకాశాలు లేక గ్లాస్ మీద అయితే క్రాక్స్ అయితే వస్తాయి, వేడికి తట్టుకోలేక, ఎండకి తట్టుకోలేక. సరేనా, అంతకుమించి ఏం లేదు. చాలా ఆల్మోస్ట్ చాలా బండ్లకి అయితే చేంజెస్ అవుతాయి. ఓకే, బండి కూడా చూసుకున్నారు, బండి మొత్తం చూసుకున్నారు ఒకసారి. పట్టీలు గిట్టీలు అన్నీ ఒరిజినల్ అండి, బంపర్ కూడా original, bumper to bumper original, A piece కూడా చేంజ్ అయితే అవ్వలేదు. ఓకే, టచ్ అప్ కూడా జరగలేదు బంపర్లు కూడా, అంత నీట్గా ఉంది బండి అయితే. ఇక్కడ చూసుకోవచ్చండి, బానెట్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు, చూసారు కదా, బానెట్ ఎవ్రీథింగ్ కూడా సేమ్. ఇది కూడా కంపెనీ పేస్ట్తోనే ఉంది. అలానే ఆప్రాన్స్ కూడా చేంజెస్ గింజెస్ సేమ్ లేవు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీరు. ఓకే, కంపెనీ నుంచి వచ్చిన బోల్ట్లు అలానే ఉన్నాయి, టచ్ అప్ గిచప్ కనీసం ఏమైతే తీసి అయితే ఫిట్టింగ్ చేసినట్టు అయితే లేదు, ఒరిజినల్ ఉంది బండి మొత్తం. ఓకే, సింగిల్ హ్యాండ్ యూస్ చేసిన వెహికల్. एक बार गाड़ी స్టార్ట్ కరో, गाड़ी స్టార్ట్ కరో, एक बार गाड़ी స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్ అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. ఓకే, थोड़ा రేస్ దేనా. చూసారు కదా, ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఆయిల్ బయటికి రావడము, గ్యాస్ రావడం అలాంటి ఏం జరగడం లేదు, క్లియర్ గా ఉంది బండి. చాలా తక్కువ తిరిగింది కాబట్టి ఇంజిన్ కూడా చాలా స్మూత్ అండ్ క్లీన్ గా ఉందండి, స్మూత్ గా ఉంది ఇంజిన్ కూడా. ఓకే, ఠీక్ ఆఫ్ కర్ దో. అదండి విషయం. బండి చూసారు కదా, బండి అయితే ఫ్రెండ్స్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. డీజిల్ వర్క్ డీజిల్ వెహికల్, రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ముప్పై ఒక వెయ్యి మాత్రమే నడిచింది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ మనకి సుమారు పది లక్షల పైనే ఉన్నాయండి. అసలు డీజిల్ బండ్లు అయితే రావడం లేదు, ఆ విషయం తెలిసిందే మీకు. సో బండి అయితే మంచి ప్రైజ్లో అయితే తీసుకొచ్చాను. ఐదు లక్షల ఇరవై ఐదు వేలు అయితే ఆస్కింగ్ ప్రైస్ ఇది. ఓకే, లిటిల్ బిట్ నెగోషియబుల్ అయితే అవుతుంది, చేపిస్తాను నేను మాట్లాడి ఒక ఐదు పది వేలు. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నా పేరు షఫీ అండి, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను, ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉందండి. Okay friend, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్ మరసలు అందరికీ స్వాగతం, ధన్యవాదాలు.